హాయ్ అండి, నేనైతే టిఫిన్కి దోశ వేసా కదా, ఈరోజు అయితే ఊతప్పం వేస్తున్నానండి అదే దోశ ప్యాటర్న్తో. మీరైతే ఊతప్పం ఎలా వేస్తారో కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఈ విధంగా వేస్తున్నాను. క్యారెట్, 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 ఆనియన్స్ దోశ ప్యాటర్న్లో వేసేస్తున్నాను. ఆల్రెడీ దీంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వేసాను. అవి ఏంటియో గెస్ట్ చేసి కామెంట్స్లో చెప్పండి. ఇంకేం వేసుంటాను, మీరైతే ఎలా చేస్తారో ఊతప్పం కామెంట్స్లో చెప్పండి. నేను ఆల్రెడీ గ్యాస్ వెలిగించేసానండి. ఆల్రెడీ ఒక పక్క అయితే ప్యాన్ పెట్టేసానండి, ఒక పక్క అయితే చట్నీ తాలింపు వేస్తున్నాను. చింటూ ఎప్పుడు తాలింపు వేయి, చట్నీ తాలింపు వేయి అని అడుగుతుంటాడు. నేను రోజు చేస్తాను, కుదరని రోజు చేయను. ఆల్రెడీ అయితే చట్నీ వేసేసాను, తాలింపు వేస్తున్నాను. తాలింపు అయిపోయింది, చట్నీ వేసేస్తున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఊతప్పం వేస్తాను. మరీ పలచగా కాకుండా మరీ థిక్గా అంటే మందంగా కాకుండా వేసుకుంటే పిండి లేకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఆల్రెడీ నేను ఊతప్పం వేసేసాను. ఎలా వస్తుందో చూద్దాం. మీరు డైలీ ఏం టిఫిన్ చేస్తుంటారో కామెంట్స్లో చెప్పండి. రోజు దోశ అంటారు కాబట్టి క్యారెట్ వేయటం మంచిదే కదండి ఆరోగ్యానికి. కాబట్టి క్యారెట్ మామూలుగా తినని వాళ్ళకి ఇలా తురిమి దీంట్లో కలిపి వేయచ్చు. చూసారు కదా, ఎక్కువ ఆయిల్ కూడా వేసే పని లేదు. చూడండి, ఒకవైపు అయితే కాలింది, మరొక వైపు వేసాను. మీరు డైలీ ఏం టిఫిన్స్ చేస్తుంటారు, ఏం వెరైటీస్ చేస్తుంటారో కామెంట్స్లో చెప్పండి. నేను కూడా ట్రై చేసి మా పిల్లలకు కూడా చేసి పెడతాను. మా పిల్లలకు మాత్రమే కాదండి, ఇప్పుడు అందరూ వెరైటీస్ కావాలి అనుకుంటారు ఉంటారు. మీరు టిఫిన్ చేశారా? మీరైతే ఏం టిఫిన్ చేస్తుంటారు డైలీ? ఇంకొంచెం సేపు కానిస్తే సెకండ్ వైపు కూడా. మరీ ఎక్కువ హై పెట్టయితే మాడిపోతుంది, లోపల పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి మరీ హై ఫ్లేమ్లో పెట్టకండి చేసేటప్పుడు. చూసారు కదా, ఊతప్పం అయితే రెడీ అయిపోయింది. ఇంకొకటి వేస్తున్నానండి. మరి పలుచగా కూడా వేయకూడదు. చూసారు కదా, నేనైతే ఇలా చేస్తాను, మీరైతే ఎలా చేస్తారో కామెంట్స్లో చెప్పండి. దోశలు అయితే 3, 4 చాలాసేపు నిలబడి వేయాలి అనుకునే టైం లేదనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, ఫాస్ట్గా అయిపోతుంది. రెండు వేస్తే సరిపోతుంది అందరికి. మరి తక్కువ పెట్టినా లోపల కాదు కాబట్టి మరీ తక్కువ కాకుండా మరీ హైలో కాకుండా చూసి సెట్ చేసుకోండి. చూసారు కదా, రెండో వైపు కూడా కాలింది.
ఎక్కడా బాబు? ఏ?
ఇదిగోండి, నేనైతే రెండు వేసాను. ఇవైతే మా హస్బెండ్ కోసం అండి.
అన్నం ఎక్కడ?
చింటూని పిలిచిస్తాను, ఇస్తాడు వాళ్ళ డాడీకి ఇస్తాడు. ఇదిగోండి ఊతప్పం విత్ చట్నీ. అలెక్స్, ఇదిగో టిఫిన్ రెడీ. రా.
టిఫిన్ అయితే అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి నిన్నటి పప్పు అయితే కొంచెం ఉంది, అందుకని ఈరోజు నేను టమాటాలు పచ్చిమిరపకాయలతో పచ్చడి చేస్తున్నాను. చూసారా, ఇంట్లో పండిపోయిన పచ్చిమిరపకాయలు ఉంటాయి కదండి, అవి వేస్ట్గా పడేయకుండా పప్పులోను ఆ పండిపోయిన ఎలా ఉంటాయి అనుకున్నా పప్పులో అయినా వేసుకోవచ్చు, పచ్చడిలో వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఈరోజు నేను టమాటా పండు మిరపకాయలతో చట్నీ చేస్తున్నాను. ఇవన్నీ వేసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చూసారు కదండి, కట్ చేస్తున్నాను. టమాటాలు అయితే కట్ చేసేసాను. ఇప్పుడు దాంట్లోకి టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేసాను, కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. మూత పెట్టచ్చు, కొంచెం మగ్గిద్దాం. మీ ఇంట్లో ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఏం స్పెషల్ చేస్తున్నారో కామెంట్స్లో చెప్పండి. ఆల్రెడీ పచ్చడికి అయితే పెట్టేశాను కదండి. రైస్ తీసుకున్నాను, వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టేస్తే ఆ కర్రీ అయిపోయేసరికి రైస్ కూడా ఉడికేస్తుంది.
వాటర్ పోసి పెట్టేస్తున్నాను. కొంచెంసేపు నానితే అన్నం కొంచెం మెత్తగా ఉంటుంది, బాగుంటుంది తినడానికి కూడా. మరీ ఇత్తులు ఇత్తులుగా లేకుండా ఉంటే మెత్తగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని నానబెట్టి పెడుతున్నాను. కొంచెం సేపు ఆగి చేస్తాను. అంతలోపు ఏం చేస్తాను చూడండి. మ్యాంగోస్ తీసుకున్నానండి. ఆల్రెడీ వాష్ చేసి పెట్టాను నేను, ఇప్పుడే వాష్ చేశాను చూడండి. వాష్ చేసిన మ్యాంగోస్ని ఇది కూడా మళ్ళీ ఇంకోసారి వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్నానండి. జారు కూడా వాష్ చేస్తున్నానండి. ఇది జ్యూసర్ జారు. ఆల్రెడీ వాష్ చేసుకున్న మ్యాంగోస్ని తీసుకొని శుభ్రంగా పైన తోలు తీసేసుకున్నానండి. మీరు తీసుకున్న మ్యాంగోస్ కొంచెం స్వీట్ తక్కువ ఉన్నాయి అనుకోండి, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా హ్యాపీగా తాగుతారు. మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది నేను చెప్పిన మాటలను బట్టి నేనేమి చేస్తున్నాను. జ్యూస్ వేస్తున్నాను, మ్యాంగో జ్యూస్ చేస్తున్నాను. చాకు అన్నీ నీట్గా కడుక్కొని ఒకసారి మళ్ళీ కట్ చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసి ఉంటాం కదా. ఇంకా అదే పచ్చిమిరపకాయలు అలాంటివి కట్ చేశారనుకోండి అవి కారంగా ఉంటాయి కాబట్టి స్వీట్నెస్, ఇది స్వీట్ కాబట్టి ఒకసారి నీట్గా వాష్ చేసుకొని ఈ ముక్కల్ని కట్ చేసుకోండి. మనం బయట తాగాలనుకోండి 30 రూపీస్, 40 రూపీస్, 50 రూపీస్ అలా చార్జ్ చేస్తూ ఉంటారు కదా, మనీ అవుతూ ఉంటాయి కదా. ఇంట్లో చేసుకోవడం వల్ల మనీ సేవ్ అవుతుంది. మనం ఫ్రెష్గా ఉన్న ఫ్రూట్స్ని యూజ్ చేసి చేసుకుంటాము. మిల్క్ కూడా ఫ్రెష్ పోసుకుంటాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది, మరియు మనీ కూడా సేవ్ అవుతుంది కొంతవరకు.
2-3 మెంబర్స్ తీసుకోవాలన్న జ్యూస్ 40-50 తీసుకుంటున్నారండి ఇప్పుడు. దాదాపు 4 మెంబర్స్ 3 మెంబర్స్ తీసుకున్నాం 120 రూపీస్ అవుతుంది. అలా అయితే దాదాపు 1 kg 100కి 1.5 kg mangoes వస్తున్నాయి కాబట్టి 3 మ్యాంగోస్ కంపల్సరీ వస్తాయి. స్వీట్గా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం చక్కెర వేసుకుంటే సూపర్ ఉంటుంది జ్యూస్. మ్యాంగో స్వీట్గా లేవే, అయ్యో అనవసరంగా తీసుకున్నామే అనుకున్న వాళ్ళకి ఇలా చేస్తే ఇది ఒక ట్రిక్ కూడా. మ్యాంగోస్ వేస్ట్ కాకుండా ఉంటాయి, జ్యూస్ కూడా రెడీ అవుతుంది మనకి. ఇప్పుడు మ్యాక్సిమం మ్యాంగోస్ అంత స్వీట్గా అయితే ఉండట్లేదండి నాకు తెలిసి. ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్నా మ్యాంగోస్ అయితే స్వీట్గా అయితే ఉండట్లేదు. చూడటానికి తీయగా రెడ్గా బాగా రెడ్డిష్గా కనిపిస్తున్నాయి కానీ మ్యాంగోస్ అయితే బాగుండట్లేదు. నేను ఆల్రెడీ దీన్ని డైరెక్ట్గా వేసేస్తున్నాను కట్ చేసి. చూస్తున్నారు కదా, మా ఇంట్లో మిక్సర్ జార్ అనేది మిక్సీ జార్ ఏం అవసరం లేదు. మామూలు మిక్సీ జార్లోనైనా వేసుకోవచ్చు, లేదంటే అదే మిక్సర్కి జ్యూసర్ జార్ అని అడిగితే ఇస్తారు, సపరేట్గా తీసుకొచ్చుకోవచ్చు. మాకు మిక్సీతో పాటు జ్యూసర్ జార్ రాలేదని బాధపడాల్సిన అవసరం కూడా లేదు. మేము జ్యూస్లు ఎలా వేసుకోవాలి అని అనుకున్న అవసరం లేదు. సపరేట్గా జార్ కావాలంటే జ్యూసర్ జార్ నేను అంతే తెచ్చుకున్నానండి. జ్యూసర్ జారు మేబీ 300 అలా పడినట్టుంది కంపెనీది. ఒకేసారి కంపెనీ తీసుకోవటం వల్ల చాలా ఇయర్స్ వస్తుంది మనకి. చూసారు కదా, ఇందాక బాగానే ఉంది, ఇది లోపల వైట్గా ఉంది, ఇదైతే నా దగ్గర తీయగా ఉండదు. ఒక దాంట్లో తీసుకున్నా కానీ ఒక దగ్గర తీసుకున్నా కానీ ఒక కాయ అయితే స్వీట్గా ఉంటుంది, ఒక కాయ అయితే అంత స్వీట్ ఉండట్లేదు. లోపల వైట్గా ఉండటం వల్ల, కెమికల్స్ వేసి చేయటం వల్ల, ఇవైతే చెట్టుకు మాగినవి ఏం కాదు, చెట్టుకు పండిన కాయలు అయితే కాదు కదండి. ఇలా కెమికల్స్ యూజ్ చేయటం వల్ల వీటికి ఉన్న స్వీట్నెస్ కూడా పోతుంది. ఇంకా అవి టైం కాకుండానే తీసుకొచ్చి ఫ్రూట్స్ అన్ని తీసుకొచ్చి కెమికల్స్ వేసి అవి రెడ్డిష్ కాగానే మనకు అమ్మేస్తున్నారు. మనం ఏంటి, ఓ చాలా రెడ్గా ఉన్నాయి బాగుంటాయని తీసుకుంటున్నాము, చివరికి కట్ చేసి చూస్తే అదేమవుతుంది, స్వీట్నెస్సే ఉండట్లేదు. కానీ మ్యాంగోస్ ఎప్పుడు ఉండవు కదండి, ఓన్లీ సమ్మర్ సీజన్లోనే మ్యాంగోస్ వస్తాయి కాబట్టి తినాలనిపిస్తుంది, తెచ్చుకుంటాము. తెచ్చుకున్నాక ఏమవుతుంది, ఇంతే అవుతుంది. నేను ఆల్రెడీ కట్ చేశాను మ్యాంగోస్ అన్నింటినీ మీతో మాట్లాడుతూ. దీంట్లో వేసేసుకుంటున్నాను జ్యూసర్ జార్లో. జ్యూసర్ జార్లో అయితే వేసేసాను. చూస్తున్నారు కదండి, టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే మగ్గుతూ ఉన్నాయి. ఇంకొంచెం అయితే మగ్గాలి. ఒకసారి తీసి కలబెట్టి మళ్ళీ అయితే మూత పెట్టుకున్నాము. చూడండి, ఆల్రెడీ మ్యాంగోస్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, కనిపిస్తుందా? కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో అయితే కొంచెం షుగర్ వేసుకున్నాం.
ఉన్న పాలు అయితే నేను ఆల్రెడీ వేడి చేశాను కాబట్టి జ్యూస్కి అయితే మ్యాక్సిమం పచ్చిపాలు పోసుకుంటే టేస్ట్ బాగుంటుంది, పచ్చిపాలే పోసుకోవాలి బాగుంటుంది. కాబట్టి నేనైతే పాల ప్యాకెట్లు తెప్పించాను. ఈ పాల ప్యాకెట్లు తేవాలని మా చిన్నబాబుని అడిగితే చింటూని అడిగాను, పాల ప్యాకెట్ తీసుకురమ్మా అని. ఏమన్నాడు తెలుసా, నేను పాల ప్యాకెట్ తీసుకొచ్చినందుకు నాకు నువ్వు ఛార్జ్ ఇవ్వాలి అని చెప్పాడు. నేను నీ పాల ప్యాకెట్ తీసుకోవాలంటే నువ్వు నాకు 10 రూపీస్ ఛార్జ్ ఇవ్వాలి అని చెప్పాడు. నేనేమన్నాను తెలుసా అండి, నేను రోజు నీకు అన్నం వండి పెడుతున్నాను, నీ బట్టలు వాష్ చేస్తున్నాను, నిన్ను స్కూల్కి రెడీ చేస్తున్నాను, టిఫిన్ చేస్తున్నాను, పనులన్నీ చేస్తున్నాను కదా, నువ్వు కూడా నాకు ఛార్జ్ ఇవ్వాలి, రోజుకి 100 రూపీస్ ఇవ్వు అన్నాను. 100 రూపీస్ ఇవ్వమంటే ఏమన్నాడంటే నా కాళ్ళు లేవు మమ్మీ అన్నాడు. ఇలాంటి చిచ్చర పిడుగులు మీ ఇంట్లో కూడా ఉన్నారా? ఇవన్నీ నేనైతే పాలు పోస్తున్నాను. మా చింటూ అయితే చాలా అల్లరండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి అల్లరి పిల్లలు ఉంటే కామెంట్స్లో చెప్పండి, లేకపోతే పిల్లలందరూ అంతేలే అంటారా? నేనైతే పాలు అయితే పోసేస్తున్నాను. మామూలు జార్ అయితే కొంచెం ఇలా ఉంటుంది, కానీ జ్యూసర్ జార్ తీసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది జ్యూస్ వేసుకోవడానికి. ఇలా మూత టైట్గా ఉంటుంది కాబట్టి మనం పెట్టినప్పుడు బయటికి పోకుండా ఉంటుంది. నేను ఇంకొక ప్యాకెట్ కూడా వేసేస్తున్నాను. జ్యూస్ కొంచెం లూజ్గానే ఉంటే బాగుంటుంది, మరీ కొంచెం థిక్గా ఉందనుకోండి స్పూన్తో తినాలి, కొంచెం లూజ్గా ఉంటే గ్లాస్లో పోసుకుని తాగొచ్చు. మీకు ఎలా ఇష్టమో కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఇప్పుడు వేసేసాను కదా, మిక్సీ పడతాను. నేనైతే జ్యూస్ పట్టేసానండి, మిక్సీ పట్టేసాను. మీరు నేను వేసినప్పుడు చూసారు కదా పాలు ఎలా ఉన్నాయో, కానీ కొంచెం కూడా బయటికి రాలేదు, చూసారు కదా. మిక్సర్ జార్ వల్ల ఇదైతే ఒక బెనిఫిట్ అని నేను చెప్తాను. ఇదిగోండి, నాకైతే కొంచెం థిక్గానే ఉన్నట్టుంది. నేనైతే ఈ జ్యూస్లోకి చాలా థిక్గా ఉంది కాబట్టి ఈ జ్యూస్లోకి ఇంకొక పాల ప్యాకెట్ కూడా వేసేస్తున్నాను. వేసేసాను కదా, వేసేసి ఇంకొకసారి అయితే నేను మిక్సీ పట్టేస్తాను. నేనైతే పట్టేసానండి, మిక్సీ పట్టేసాను. చూసారు కదా, జ్యూస్ అయితే రెడీ అయింది. ఒకసారి మీకు ఎలా ఉందో చూపించడం కోసం అయితే నేను దీంట్లో పోసి చూపిస్తాను. ఇంకొంచెం పాలు పోసుకున్నా నో ప్రాబ్లం, కొంచెం తిక్కనే ఉంది, బట్ తాగటానికి బాగానే ఉంటుంది. ఇంకొంచెం పాలు పోసుకున్నా బాగానే ఉంటుంది, మరీ తిక్క లేకుండా ఉంటుంది, మరీ తిక్కగా లేదు, మరీ లూజ్గా లేదు, ఇలా ఉంది. కొంచెం పాలు పోసుకున్నా పర్లేదు. నేనైతే దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నానండి, ఎందుకంటే జ్యూస్ అనేది కూల్గా ఉంటే తాగడానికి చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి నేను జ్యూస్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. టమాటాలు ఎంతవరకు మగ్గిపోయినాయో చూద్దామండి. చూసారు కదా, చాలా వరకు అయితే మగ్గిపోయిందండి. దీన్ని గ్యాస్ ఆఫ్ చేసి కొంచెంసేపు చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టినాక ఎలా ఉంటుందో అప్పుడు చూపిస్తాను.
చెప్పాను కదా మా పెద్దబాబు అయితే బాగా హెల్ప్ చేస్తాడని. వాళ్ళ డాడీ నూగులు తూర్పాలు పోస్తుంటే హెల్ప్ చేస్తున్నాడు చూడండి. నేనైతే వీడియో ఫాస్ట్గా పెట్టానండి. అదైతే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు చేస్తూనే ఉన్నారు ఎండలో పాపం.
ఎక్కువ గాలి వస్తేనేమో నువ్వులు ఆ గాలికి వెళ్ళిపోతాయి, తక్కువ గాలి తోలితేనేమో పొట్టు పోదు. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చూడండి, చూపిస్తాను ఆ నువ్వులు ఎలా ఉన్నాయో.
పచ్చడి అయితే మిక్సీ వేసేసానండి. తాలింపు పెడుతున్నాను. తాలింపు పెట్టాను. తాలింపు కూడా దీంట్లో వేసేస్తున్నాను. కొంచెం టేస్ట్గా ఉంటుందని నేనైతే తాలింపు కూడా వేసేసాను. చూసారు కదండి. ఓకే, రెడీ అయిపోయింది చట్నీ అయితే. ఈరోజు లంచ్లోకి ఏమేమి స్పెషల్స్ చేసామో చూపిస్తానండి. టమాటా పచ్చడి, వేడి వేడిగా అన్నం, పెరుగులోకి మామిడికాయ, ఇంట్లో పెరుగండి. చూడండి మీగడతో ఎంత బాగుందో, చూస్తుంటేనే బాగా తినాలనిపిస్తుంది కదా. నిన్నటి పప్పు కొంచెం ఉందండి, అది ఈరోజు మా లంచ్లో స్పెషల్స్ అయితే ఇవి. మీ లంచ్లో మీరు ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్స్లో చెప్పండి. ఇవన్నీ చూసేసారు కదండి నేను ఏమేమి చేశాను లంచ్లోకి. ఈ కవర్లో మటుకు మర్చిపోయాను చూపించడం, అందుకని మళ్ళీ చూపిస్తున్నాను. ఇదైతే చింటూ తీసుకొచ్చుకున్నాడు. ఏంటి చింటూ ఇది అని అడిగితే చింటూ ఏం చెప్పాడో వింటారా మీరు కూడా. ఇదంటండి పప్పు అంట, వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్నాడంటండి. మీకు ఎవరికి కాదు, మీకు అనుకుంటారేమో, మీ ఎవరికి కాదు, ఇది మీకు అనుకుంటారేమో, మీకు ఎవరికి కాదు, నా కోసమే పంపించింది అమ్మమ్మ, నన్నే వేసుకోమంది అని చెప్పాడు. మా చింటూ మాటలు అలా ఉంటాయి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే చెప్తారా? చూడండి, నా కోసమే ఇచ్చింది అమ్మమ్మ, నీకు కాదు, నీకు అనుకుంటారేమో అని మరీ చెప్పాడు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతే చెప్తారా? కామెంట్స్లో చెప్పండి.
సగం అయితే అయిపోయాయండి. వచ్చి ఐస్లు తింటున్నారు ఎండకి. ఇప్పటిదాకా ఎండలో బాగా కష్టపడ్డారు కాబట్టి నేనైతే ముందుగానే జ్యూస్ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి, చల్లగా ఉంటుందని. జ్యూస్ అయితే వాళ్ళకి ఇస్తున్నాను. ఇంతటితో నా వీడియో ఎండ్ చేస్తున్నాను. Please like, share and subscribe my channel. Thank you.